హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక సందేహం ఇవ్వాలనుకున్నా. అంటే నా నా నుంచి రీసెంట్గా సోషల్ మీడియాలో నేను ఒక వీడియో చూశాను అనమాట. అతను ఒక సెలబ్రిటీ టైప్ అన్నట్టే, అంటే ఒక చిన్నపాటి సెలబ్రిటీ. సో ఆయన ఏమంటున్నాడంటే, బిజినెస్ కోచ్ అంట అతను, లైఫ్ కోచ్ అట, మోటివేటర్ అట, మాస్టర్ స్పీకర్ అట అని చెప్తున్నాడు. సో అలా చెప్పుకుంటూ చాలా అంటే ఒక ఇండివిజువల్ యొక్క హోప్ని బిల్డ్ చేస్తూ అతని అతని మాటల ద్వారా, మాయ మాటల ద్వారా ఇండివిజువల్ యొక్క హోప్స్ని బిల్డ్ చేస్తూ మనకు ఏదో ప్రాబ్లం ఉన్నట్టు ఒక పర్సెప్షన్ క్రియేట్ చేసి ఆ ప్రాబ్లమ్ని నేను సాల్వ్ చేస్తా అని ఫైనల్గా చెప్పుకొచ్చి, నీ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే నేను ఒక త్రీ అవర్స్ నీ లైఫ్ చేంజింగ్ అంబిషియస్ లైఫ్ తీర్చేటట్టు నేను ఒక online వర్క్షాప్ పెడుతున్నా. సో దయచేసి మీరు ఆ ఆ online వర్క్షాప్ని అటెండ్ కావాలి అని ఫైనల్గా చెప్పేసి, అంటే ఎంత అంటే చాలా ట్రిక్కీగా మాట్లాడుతూ చెప్పేస్తున్నాడు. చెప్పేసి online వర్క్షాప్ కొండి, కేవలం అది ఫైవ్ థౌజండ్ online workshop. ఎంతోమంది బిజ professional business professionals, students, jobbers అందరూ ఈ కోర్సెస్ని తీసుకుంటారు. ఆఫ్లైన్లో అయితే మేము five five thousand to six thousand offer చేస్తాం ఈ కోర్స్కి. కానీ నేను మాత్రం మీకోసం, మీ లైఫ్ చేంజింగ్ కోసం నేను two hundred three hundred for suppose ఎంతో అంత కట్టేసి మీకు ఈ వర్క్షాప్ని నేను ప్రొవైడ్ చేస్తున్నా, కాబట్టి ఎన్రోల్ చేసుకోండి అని చెప్పి చెప్పాడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ప్రజెంట్ ఉన్న సోషల్ మీడియాలో ఇది ఇది ఒక బిగ్గెస్ట్ స్కామ్ అన్నట్టు. ఈ ఇన్స్టాగ్రామ్ అంటే ఒక వీటిలో ఈ యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ వీటిలోనే చాలామంది అడల్ట్స్, స్టూడెంట్స్, బిజినెస్ ప్రొఫెషనల్స్ అందరూ ఇండల్జ్ అయి ఉంటారు. కాబట్టి సో వాళ్ళని ఈ మీడియాలోనే పట్టుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళని అలా చెప్తూ వాళ్ళని వాళ్ళ ట్రాప్లో పడేసుకొని ఇలా డబ్బులు గ్యాదర్ చేయడమే వాళ్ళ పని, అంటే డబ్బులు సంపాదించుకోవడం. సో ఇలాంటి వాటిని దయచేసి నమ్మొద్దు. ఎందుకనంటే the biggest scam in the world right now is providing online courses in the name of job. వాడు జాబ్ ఇయ్యడు, ఏమి ఇయ్యడు, వాని ద్వారా నీకేం కాదు. నేను బిజినెస్ నీ ఇంకొకటి ఇంకో ఎగ్జాంపుల్, నీ బిజినెస్ సరిగ్గా రన్ అవ్వట్లేదా, నీ బిజినెస్ సరిగ్గా అంటే మోటోగే స్టేజ్లో ఉందా, నీ బిజినెస్ నీ three X to four X స్పీడ్కి తీసుకెళ్తాను నేను, ఒక్కసారి నా Live session workshop, online workshop attend అవ్వండి అని చెప్పి ఇట్లా మనుషుల్ని ఒక పర్సెప్షన్ క్రియేట్ చేసి వాళ్ళ ట్రాప్లో పడేసుకుంటారు అన్నట్టు. మొత్తానికి ఒక టూ త్రీ హండ్రెడ్ ఆ సెషన్కి డబ్బులు కట్టించుకొని ఒక టూ త్రీ అవర్స్ తర్వాత వాళ్ళు బయటపడిపోతారు. దాని తర్వాత ఫుల్ కోర్సు అంటారు, హాఫ్ కోర్స్ అంటారు, ఇంత చాలా ఉంటుంది. సో అలాంటి వాళ్ళ దాంట్లో అలాంటి వాళ్ళ ట్రాప్లో పడొద్దు అని నేను చెప్తున్నాను. ఎందుకనంటే ఫర్ సపోజ్ ఒక బిజినెస్, ఫస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక బిజినెస్ రన్ కావాలంటే వాడు ఒక వర్చువల్ క్లాస్ ద్వారా వర్చువల్ క్లాస్ ద్వారా మనకి ఏం చెప్పగలుగుతాడండి అంటే, నిజంగా ఒక బిజినెస్ సక్సెస్ఫుల్గా రన్ కావాలంటే దానికి ఆ బిజ్ ఆ పెట్టిన బిజినెస్ ఏ ఏరియాలో ఉంది, అక్కడ ఉన్న జియోగ్రఫికల్ కండిషన్స్ ఎట్లున్నాయి, అక్కడ పాపులేషన్ ఏ లెవెల్లో ఉంది, అక్కడ అర్బనైజేషన్ కెపాసిటీ ఏ లెవెల్లో ఉంది, అక్కడ రోడ్ ఫెసిలిటీ, అక్కడ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీని బట్టి బిజినెస్ యొక్క ఫ్యాక్టర్స్ డిపెండ్ అయి ఉంటుంది. సో ఇవన్నీ పక్కన పెట్టేసి కేవలం ఒక వర్చువల్గా ఒక టూ అవర్స్ online workshop పెట్టి నీ జీవితాన్ని మార్చేస్తా అని చెప్పి ఇలా మనుషుల్ని నమ్మబలి నమ్మబలికించి మోసం చేసే నా కొడుకులు ఎక్కువైపోయారనమాట ఈ ఆన్లైన్లో. చాలామంది ఉన్నారు, ఇప్పుడు పేరు మెన్షన్ చేయలేను, కానీ ఇలాంటి దొంగలను దయచేసి నమ్మొద్దు. సో చాలామంది మోస్ట్ ఫేమస్ పర్సనాలిటీస్ వాళ్ళు ఒక్క లైవ్ సెషన్లో ఒక five five thousand members attend అయితే five thousand into two hundred వేసుకున్న చాలా డబ్బులు సంపాదించుకుంటారు అన్నట్టు. సో ఇలాంటి వాళ్ళ ట్రాప్లో పడొద్దు. నిజంగా మనకు ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్కి సంబంధించిన ఎక్స్పర్ట్స్ ఉంటారు, ఆ ఎక్స్పర్ట్స్ని కలవాలి. ఈ లైఫ్ కోచెస్, మోటివేటర్స్, ఈ ఈ తొక్క తోలు అని చెప్పే వాళ్ళని నమ్మొద్దు. సో ఇది నా బెస్ట్ సజెషన్, దయచేసి ఇలాంటి ట్రాప్లో పడకండి. Thank you.